గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా సుభాష్ నగర్ సంబంధించినటువంటి పోలింగ్ బూత్లో మా సిపిఐ సానుభూతి పరుడు ఆయన సర్పంచ్ పోటీ చేయడాన్ని చెప్పేసి మొత్తం అన్నీ కూడా ఫిలప్ చేసుకొని, అది క్రమంలో లైన్లో నిలబడేటువంటి క్రమంలో సర్పంచ్ ఉన్నటువంటి దాని స్థానానికి అభ్యర్థిగా పోటీ చేయడం కోసం వెళ్తున్నటువంటి తరుణంలో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఆయన సర్పంచ్గా పోటీ చేయడానికి వీల్లేదనే పద్ధతితో ఆయన వెంటనే నెట్టేసి, ఆయన కింద పడేసి, ఆయన దగ్గర ఉన్నటువంటి కాగితాలు అన్నీ కూడా గుంజుకొని వెళ్ళిపోయినటువంటి విషయాన్ని మేము పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చూశారు. తక్షణమే వెంటనే అక్కడ వెంటనే పోలీస్ జీప్ వచ్చి ఎవరైతే ఉన్నటువంటి పోటీ చేసే అభ్యర్థిని మళ్ళా పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం అనేది జరిగింది. మేము వెంటనే తక్షణం ఇక్కడ అడిగినాం, ప్రిసైడింగ్ ఆఫీసర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన లైన్లో ఉన్నటువంటి వాడిని ఎట్లా తీసుకుపోతారు, మీరు ఏం చేస్తా ఉన్నారు, ఇక్కడ ఒక్కడే కానిస్టేబుల్ ఉన్నాడు, కనీసం సీసీ కెమెరాలు కూడా లేదు, ఏం లేనటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఆయన ప్రిసైడింగ్ ఆఫీసర్తో అడిగాం, ఎట్లా మీరు ఎలో చేయలేదు, ఎందుకు మీరు రానిలేదంటే బయట ఉన్న సంబంధం నాకు లేదని చెప్పే పద్ధతిలో మాట్లాడాడు. బయట ఉన్నటువంటి సంబంధం కాదు, ఆయన ఆల్రెడీ గీతలు కూడా వేశారు. ఇన్ టైంలో ఉన్నట్టు ఇన్ టైంలో లేనటువంటి వాడిని ఇప్పుడు తీసుకొచ్చి ఆయన ఏదైతుందో ఆయన్ని సర్పంచ్గా ఎన్నికల్లో పోటీ చేయడానికి లేదనే పద్ధతిలో కుట్రపూని ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు, అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు ఐక్యంగా కుమ్మక్క చేసుకొని ఇవాళ ఇనామస్ చేయాలనే పద్ధతిలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా నామినేషన్ చేయకుండా చేసే పద్ధతి ఇవాళ ఎల్లందరూ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే ఎన్నిక కమిషన్ జోక్యం చేసుకొని, ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇవాళ సుభాష్ నగర్లో జరిగేటువంటి ఎన్నిక ఏదైతుందో ప్రక్రియ వెంటనే ఆఫ్ చేసి మళ్ళీ రీ ఎలక్షన్ కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.